అధ్యక్ష, క్లుప్తంగా అన్నారు కానీ ఇది క్లుప్తంగా ఉండేటటువంటి విషయం కాదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో గిరిజనులకు సంబంధించిన గిరిజనుల ఆర్థిక స్థితిగతులు, గిరిజన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించింది అధ్యక్ష. నా మైక్ సరిపోతుంది, రావట్లేదు. అది ఆడ ఓపెన్ చేయాలి ఇక్కడ అధ్యక్ష. మైక్ మెయింటెనెన్స్ చాలా అధ్వానంగా ఉంది అధ్యక్ష. ఇక్కడ ఆ వెనకున్నటువంటివి ఏవి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇయర్ ఫోన్స్ కూడా పనిచేయట్లేదు అధ్యక్ష.
గిరిజనుల సమస్య మీద ప్రశ్నలు ఉంటే అడగండి.
అంటే మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష, ఎందుకంటే వెనకున్న అవి అవేవి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇయర్ ఫోన్స్ ఏవి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇది నిజం. కాకపోతే సభ్యులందరినీ అడగొచ్చు మీరు, ఇది వాస్తవం అధ్యక్ష. ఆయన ఎవరున్నారో మరి ఆ మెయింటెనెన్స్ అయితే బాగాలేదు అధ్యక్ష. అయితే అధ్యక్ష, బటన్ ఇప్పుడు నేను మనం నొక్కితే రాదు, వాళ్ళే ఇవ్వాలి అధ్యక్ష. శ్రీకాకుళం జిల్లాని అంటే గత ప్రభుత్వం అధ్యక్ష, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజు పదమూడు జిల్లాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలు చేశారు అధ్యక్ష. మా శ్రీకాకుళం జిల్లా ఎరస్టోయిల్ జిల్లాలో పది నియోజకవర్గాలు ఉండేవి అధ్యక్ష. పది నియోజకవర్గాల్లో మూడు జిల్లాలు అయ్యాయి అధ్యక్ష. ఇప్పుడు అందులో పాలకొండ నియోజకవర్గం మన్యం పార్వతీపురం, రాజాం నియోజకవర్గం విజయనగరం, the rest of మిగిలినటువంటి ఎనిమిది నియోజకవర్గాలను కలిపి శ్రీకాకుళం జిల్లా చేశారు అధ్యక్ష. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో గిరిజనుల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలు ఉండాలని ఏర్పాటు చేసినటువంటి ఐటీడీఏ వ్యవస్థ అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మాట్లాడేవాడు అధ్యక్ష, నా బీసీలు, నా ఎస్సీలు, నా గిరిజనులు, నా ఎస్టీలు అని. నా ఎస్టీలు అని చెప్పి ఏం చేశాడంటే అధ్యక్ష, ఐటీడీఎల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. గడచిన ఐదు సంవత్సరాల్లో ట్రైకార్ నుంచి ఎవరైతే గిరిజనులు ఉంటారో వాళ్ళకి ఎవరికి ఒక్క లోన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష అధ్యక్ష అలానే ఇతర కార్యక్రమాలు కూడా ఏమీ లేవు అధ్యక్ష. సప్లాన్ నిధులను కూడా డైవర్ట్ చేశారు అధ్యక్ష. ఈ సభలో ఉన్నటువంటి అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రధానికానికి కూడా ప్రధానంగా గిరిజనులకు అందరికీ తెలుసు అధ్యక్ష. ఐటీడీఎస్ తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే అధ్యక్ష, సమీకృతంగా అంటే వాళ్ళు గిరిజన ప్రాంతాలు ఇక్కడ రెండు రకాల అధ్యక్ష. నోటిఫైడ్ ప్రాంతాలు ఉంటాయి అధ్యక్ష, మిగిలినవి నాన్ నోటిఫైడ్ ప్రాంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష.
మీ ప్రశ్న ఏంటో అడగండి సార్.
మా అదే అదే అంటే.